నెయిల్ పాలిష్, గోళ్ళ రంగు నెయిల్ పాలిష్ అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయోనండి. సో ఇప్పుడు నేను చేతితో పట్టుకున్నా కదా, అవంటే బ్రాస్లెట్స్ అంటండి, హ్యాండ్ బ్రాస్లెట్స్ అంట. చాలా బాగున్నాయి వెరైటీస్. అదొక్కటి ఫిఫ్టీ రూపీస్ అంటే ఎంత బాగుందో చాలా. ఇదేమో మన హెయిర్కి పెట్టేదండి, అది కూడా చాలా బాగున్నాయండి వెరైటీస్ బాగున్నాయని మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఈ పిల్లల గేమ్స్ అండి. సో పిల్లల టాయ్స్ కూడా ఎన్ని ఉన్నాయంటే మా పిల్లలైతే ఒకటే ఏడుపండి, అది కొనియండి ఇది కొనియండి అని. ఇదే సరిపోయింది మాకు. చాలా బాగున్నాయి టాయ్స్ కూడా, ఆల్ వెరైటీస్ ఉన్నాయి టాయ్స్ కూడా. చక్కగా తక్కువ రేట్లో రీజనబుల్ ప్రైజెస్లో మంచిగా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి పాల్వంచ, పాల్వంచ ఎగ్జిబిషన్. మన ఇక్కడ అయ్యప్ప స్వామి, ఆంజనేయ స్వామి అక్కడ పక్కనండి ఇది. మనకి ఇవి స్టిక్కర్స్ రూమ్స్లో అంటించుకొని వాల్స్కి అంటిస్తారు కదండి, అవి కూడా ఉన్నాయి. మా పాప అయితే ఇది తీసుకొని దడిపిచ్చేసింది మొత్తానికైతే. కోమ్స్ ఆల్ వెరైటీస్ అన్నీ ఉన్నాయి. ఎగ్జిబిషన్ అంటేనే అంతే కదండి, ఆల్ వెరైటీస్ అన్నీ పెట్టేస్తారు కదా. పెన్నుల్లో అయితే ఎన్ని మోడల్స్ ఉన్నాయో, పిల్లలు అయితే పెన్నులు చాలా బాగున్నాయి. మిర్రర్ పెన్నులని, సిజర్ పెన్స్ అని, fan pens and gun pens, చాలా వెరైటీస్ ఉన్నాయి. కీ చైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది బాగుందండి షూస్ కీ చైన్. సో బాగుందని దీన్నే పర్టికులర్గా తీశాను, చాలా బాగుంది. ఇక్కడ ఏంటండి స్పెషల్, మన కీ చైన్ మీద కూడా వైఫ్ అండ్ హస్బెండ్ నేమ్స్ రాయించుకోవడం, లేకపోతే లవర్స్ నేమ్స్, లేకపోతే పిల్లలవి కూడా అలా ఇక్కడ చేస్తూ. ఇంకో ఇదేనండి, మనకి ఎలా ఎవరి నేమ్ కావాలంటే అది రాస్తారు. అది ఓన్లీ ఫిఫ్టీ రూపీస్కేనండి. ఈ పిల్లల స్పెట్స్ మొత్తం ఫిఫ్టీ రూపీసేనండి. చాలా తక్కువ రేట్లకు ఉన్నాయి. చాలా చాలా బాగుందండి ఎగ్జిబిషన్ అయితే. ఇవి గేమ్స్. ఇంకా మా పిల్లలు ఇది కూడా ఆడేశారు. వాళ్ళు ఏవో చిన్న చిన్నవి ఐటమ్స్ గెలిచేసుకున్నారు ఇవి ఆడేసి. ఎగ్జిబిషన్కి వస్తే ఇంక ఇదేనే కదండి, చిన్న గేమ్స్ ఆడినా కానీ ఆ తృప్తే వేరండి. గెలిచామనేది అదొక ఆనందం అండి. ఉన్న చిన్న గేమ్స్ అయినా కానీ ఏదైనా ఆనందం ఉంటుంది కదండి బయటకు వచ్చామంటే. ఇది మా వాడు ఆడిండండి.
ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే నూడిల్స్ అండ్ మంచూరియా, గప్చిప్. గప్చిప్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టం కదండి. గప్చిప్ అండ్ కట్లైట్ వెరైటీస్ ఉన్నాయండి, చాలా బాగుంది. టే ఫుడ్ కూడా చాలా నీట్గా ఉంది, టేస్టీగా ఉంది. ఇక్కడ చూసారా దెయ్యాల కోట, దెయ్యాల అసలు అమ్మో చాలా భయం అనిపించేసిందండి అది మాత్రానికి, చాలా భయం వేస్తుంది. ఇక్కడ ఐస్ క్రీమ్స్ అండ్ మిక్స్చర్ తెలుసు కదా, ముర్రి మిక్స్చర్ అనేసి మీ మీకు తెలిసే ఉంటుంది, బొంగు పేలాలతో చేస్తారు అది. And cool drinks, cool drinks all varieties ఉన్నాయి. ఇవి పొటాటో హబ్, ఇది చాలా బాగుందండి. ఇది మా వాడు కూడా టేస్ట్ చేసిండు, చాలా చాలా టేస్టీగా ఉంది ఇక్కడ. ఇంకా మనం బయట ఏం తినం కదండి, ఎగ్జిబిషన్కి వస్తే ఏదో సరదాగా అలా టేస్టీ కోసమే, ఫుల్గా అయితే ఏం తినం. సో మా వాడు ఈ ఈ గేమ్ ఆడుతున్నాడు వేసి, పాపం కరెక్ట్గా గురి కొట్టే లోపలనే ఇటు సైడ్కి వచ్చేసిందండి. ఇక్కడ పిల్లల గేమ్స్ కూడా చాలా బాగున్నాయండి, చిన్నపిల్లల గేమ్స్. ఎందుకంటే అన్నీ ఉన్నాయండి గేమ్స్ మనకి టాయ్స్కి సంబంధించినవి, car games and elephant games, jumping games and మనకి ఇవి ట్రైన్ గేమ్ వచ్చేసి థ్రిల్లింగ్గా ఉంది, మేము ఎక్కేసాము. జెయింట్ వీల్ మాత్రం సూపర్ ఉంటుంది, కానీ జెయింట్ వీల్ మేము ట్రై చేయలేదండి. అప్పుడే కొంచెం తిన్నాం కదా ఫుడ్, వామిటింగ్స్ అయిపోతేనే ట్రై చేయలేదు. సో మనకి ఇక్కడ ఇది కూడా అవైలబుల్ ఉందండి. చిన్నపిల్లలకి ఇది బాగుంటుంది కదండి వాటర్లో. ఇంకా అసలు ఉయ్యాలు ఊగుతున్నట్టుందండి అది, అమ్మో కళ్ళు తిరిగిపోతున్నాయి. మళ్ళీ కప్స్ గేమ్స్ పెద్దవాళ్ళకి ఉంది, పెద్దవాళ్ళకి కూడా ఒక త్రీ ఫోర్ గేమ్స్ అవైలబుల్ మంచిగా ఉన్నాయండి. ప్రైసెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. సో ఇది ఎగ్జిబిషన్ టికెట్ వచ్చేసి కూడా ఫిఫ్టీ రూపీసేనండి. ఎలో అంటే పెద్ద పెద్దవాళ్ళకి అంతే, చిన్న వాళ్ళకి అంతే, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్. ఫిఫ్టీ రూపీస్లో అంటే ఇలా కొంచెం టైం పాస్ అవుతుంది, ప్రశాంతంగా చూసేసి రావచ్చు అండి. నీట్గా ఉంది, ప్రశాంతంగా ఉంది కాబట్టి మేము కూడా వెళ్ళాము. సో మీరు కూడా విజిట్ చేయండి. కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి అట్లయినా. సో మా పిల్లల గేమ్స్ చూడండి ఎలా ఆడేస్తున్నారు, ఆడుతూనే ఉంటారు గేమ్స్. స్టార్ట్ చేశారంటే ఆపేది లేదు గేమ్స్. కాకపోతే తక్కువ తక్కువ ప్రైజెస్తోనే మంచి మంచి గేమ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి థర్టీ రూపీస్కి ఫైవ్ బాల్స్ సిక్స్ బాల్స్ ఉన్నాయండి. సో అలా పాపం పిల్లలకి ఇప్పుడే కదండి ఎంకరేజ్మెంట్, అయినా హాలిడేస్ ట్రిప్ కదా, సో అలా మేము తీసుకెళ్ళాము, వాళ్ళు కూడా సరదాగా ఎంజాయ్ చేశారు. ప్రస్తుతానికైతే చాలా బాగా అనిపించింది ఎగ్జిబిషన్.
సో చిన్న చిన్న ప్రైజెస్ గెలుచుకున్నారండి. అన్నిటికైతే మొత్తానికి నలుగురు మాత్రం సంపాదించారు, కజిన్స్ నలుగురు. సో మావాడు ఆలూ చిప్స్ టేస్ట్ చేస్తున్నాడు, టేస్ట్ కూడా సూపర్ అదిరిపోయిందండి. ఇక మా పిల్లలు ఏది ఆడారు ఏంటి అనేసి వస్తూ ఉంటుంది, ఏం ఆడారు గేమ్స్. ఇది కూడా తక్కువ ప్రైజేనండి, fifty each one fifty rupees. పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. ఇది ఇది కూడా ఫిఫ్టీ ఎన్ని రౌండ్స్ ఉంటుంది ఐడియా లేదు నాకు. మా ముగ్గురు పిల్లలు అందులో ఎక్కేసేసారు. ఈ గేమ్స్ కూడా వచ్చి ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో ఇది బండి అనేది వేసి టెన్ ఇయర్స్ ఎబోవ్ ఉన్న పిల్లలైతే ఇది బెటర్ అండి ఈ గేమ్కి అయితే, ఎందుకంటే కొంచెం స్కిడ్ అవ్వకుండా ఉంటారు కదా పిల్లలు, పట్టుకుంటారు కాబట్టి. సో త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ పిల్లలకు కూడా చిన్న చిన్న అన్నీ all over all ages of ఎగ్జిబిషన్లో గేమ్స్ ఉన్నాయండి. సో ఇది వాటర్లో ఇది కూడా చాలా బాగుందండి. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కాకపోతే అది స్టార్ట్ అవుతే మా పిల్లలు ఊరుకోరండి. అది కూడా గేమ్ ఇంకేం లేదు, మొత్తం అయితే ఆడిపిచ్చేసాము. సో అలా అండి, అలా జరిగిపోయింది. సో ఇది మేము ట్రై చేసాము, దీన్ని ట్రైన్ ట్రైన్ అంటారు. సో ఎక్కాము, మా సిస్టర్స్ అందరం కలిసి వెళ్ళాము. హాలిడేస్ కాబట్టి మా ఇంటికి వచ్చారు. హాలిడేస్కి ఈ పాల్వంచ ఎగ్జిబిషన్కి వెళ్ళాము. సో వచ్చారు, ట్రై చేద్దాం ఇది అంటే ఆల్రెడీ వెళ్ళాము. ఇంకా ఏమైనా పెద్ద పెద్దవి వెళ్దామంటే కొంచెం అనీజీగా ఉంది, అంటే అప్పుడే ఫుడ్ తిన్నాం కాబట్టి కొంచెం వామిటింగ్ సెన్సేషన్ ఉందనేసి ఇంకెవరూ ఎక్కలేకపోయాం. పిల్లలే మాత్రం గేమ్స్ ఆడారు. సో ఇక మేము ఇది ఎక్కేసాము, స్టార్ట్ అయిపోయాము. చాలా థ్రిల్లింగ్గా చాలా హ్యాపీగా ఉంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి తా తక్కువ కాస్ట్లోనేనండి. మా పిల్లలు ఇది కూడా ఆడుతున్నారండి, ఈ గేమ్ కూడా. ముగ్గురు పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు ఈ గేమ్ కూడా, చాలా బాగుంది.
సో ఇది వచ్చేసి జంపింగ్ గేమ్ అండి. సో అందరు చిన్నపిల్లలు, సో మా వాడు కొంచెం పెద్దగా ఉన్నాడు. వాళ్ళు జంపింగ్ చేస్తూ ఉంటుంటే వాళ్ళు పిల్లలు పాపం వాళ్ళు ఎగరలేకపోతున్నారు. మా వాడు కొంచెం స్పీడ్గా ఎగరేసరికల్లా చాలా ఫన్నీ ఫన్నీగా ఉంది ఈ గేమ్ కూడా. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, బాగుంది. ఇది కూడా ప్రైస్ తక్కువ అండి, కాకపోతే ఇది వచ్చేసి మినిట్స్ లెక్క. ఇంకా ఫైనల్లీ అయిపోయిందండి. సో పిక్స్ దిగాము, ఇది కూడా ఇందులో పెట్టేసాము. చాలా బాగుంది మా ట్రిప్. సో అలా అలా మా పిల్లలు కూడా ఫోటో పోజెస్ ఇచ్చేసారు, చాలా బాగుంది. ఫొటోస్ కూడా చాలా బాగున్నాయి అన్నీ. సో అలా అయిపోయింది ఎగ్జిబిషన్. ఒక వన్ డే హాలిడే ట్రిప్లో ఒక ఎగ్జిబిషన్ అయితే చాలా బాగుంది, మంచిగా ఎంజాయ్ చేశాను. So please subscribe and like.